kanchi paramacharya Shri Chandrasekhara గురుదేవాయ నమః. యద్యదాచరతి శ్రేష్ఠః స్తతదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురో దానినే ఇతరులు కూడా ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరింతురో లోకమంతయు దానినే అనుసరించు. అటువంటి ఉత్తములలో గణ్యులు వరేణ్యులు శ్రీ చంద్రశేఖర స్వామివారు. వారే కంచి పరమాచార్యుల వారు. భక్తి ప్రపంచంలో కర్మాచరణకు, ధర్మదీక్షకు, త్యాగ నిరతికి, ముఖ్యంగా సేవాభావానికి పెద్ద పీట వేసి జనులలో జ్ఞానవృద్ధి చేశారు. Talk less, work more, practice before you preach ఈ హితోక్తులను నిజం చేసినటువంటి ఉత్తములు, ఉత్తమోత్తములు శ్రీ కంచి పరమాచార్యుల వారు. అందుకే కరుణా సముద్రుడు, నడిచే దేవుడుగా కీర్తించబడ్డారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం, ప్రణమామి ముదావహం. అటువంటి కరుణా సముద్రుడు, నడిచే దేవుడి జీవితంలో జరిగిన సంఘటనలన్నీ జ్ఞానదీపాలి. కంచి paramacharya జీవితములోని సుమధుర సుజ్ఞాన సంఘటనలను అందించమని మన దేవాలయం ఛానల్ ప్రేక్షకులు కోరారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఈనాటికి సాకారమైంది. దేనికైనా ఒక సమయం రావాలి అంటారు, అందుకేనేమో kanchi paramacharya సంఘటనలను ప్రత్యక్షంగా స్వయముగా చూచిన వారు ధన్యులు. అలా చూచిన వారి నుండి విన్నవారు కూడా ధన్యులు. వారి నుంచి ఆ సంఘటనలను విని జ్ఞానోదయం పొందుతున్నటువంటి నేను, మీరు, మనమందరము కూడా ధన్యులం. రండి, kanchi paramacharya వైభవాన్ని తెలిపేటటువంటి సంఘటనలను ఒక్కొక్కటిగా వింటూ వెళదాం. ఈరోజు kanchi paramacharya సేవా భాగ్యాన్ని వివరించే ఒక అద్భుతమైనటువంటి సంఘటనను ఈ వీడియోలో మీకు అందిస్తున్నాడు మన దేవాలయం ఛానలులో వారణాసి పవన్ కుమార్ భవదీయుడు. మన దేవాలయం ఛానలులో ప్రసారమవుతున్నటువంటి kanchi paramacharya వైభవములోని ఇది తొలి వీడియో కాబట్టి ఒకంత ఉపోద్ఘాతము అనివార్యమైంది. వచ్చే వీడియోలోంచి మనము నేరుగా మధురాతి మధురమైనటువంటి సంఘటనలను వింటాం. kanchi paramacharya సేవా భాగ్యము అనేటటువంటి సంఘటనలోని ఆ మధురానుభూతులను మనము పొందుదాం. kanchi paramacharya సేవా భాగ్యము సంఘటన. paramacharya స్వామివారు మహారాష్ట్రలో మకాం చేస్తున్నటువంటి కాలమది. ఒక జమీందారు స్వామివారికి సౌకర్యవంతమైన విడిది కోసం వారి అవసరాలన్నీ జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయన దగ్గర పనిచేసే ఒక సేవకుణ్ణి ఈ ఏర్పాట్లలో ఏమీ లోపము రాకుండా స్వామివారి నిత్యావసరాలు చూసుకోవడానికి ఉంచాడు. ఆ యువకుని పేరు పవార్. పవార్. ఆ యువకుడు స్వామివారు అక్కడ ఉన్నన్ని రోజులు స్వామివారికి అనన్యమైన సేవ చేశాడు. paramacharya స్వామివారు ఆ యువకుని భక్తికి, సేవా నిరతికి ఎంతో ప్రీతి చెందారు. అక్కడ విడిది ముగియబోతుండగా స్వామివారు ఇక బయలుదేరవలసిన సమయంలో ఆ భూస్వామితో ఇలా అన్నారు, ఈ యువకుడిని నాతో తీసుకుని వెళ్ళనా? ఇలా అడిగారు. ఆ భూస్వామి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అతని దగ్గర పనిచేసే సేవకుడు మహాస్వామి వారి వద్ద సేవకుడుగా ఉండబోతున్నాడు. ఆహా ఆహా, ఏమి భాగ్యము, ఏమి సేవా భాగ్యము! paramacharya స్వామి వారిని సేవించబోతున్నాడు అంటే అది ఎంత భాగ్యమో కదా. వెంటనే ఆ భూస్వామి ఇలా అన్నాడు, సంతోషంగా మీతో తీసుకుని వెళ్ళండి స్వామి. అతని కుటుంబాన్ని నేను చూసుకుంటాను. వారి అవసరాలన్నీ నేను తీరుస్తాను. కాబట్టి అతను తన కుటుంబం గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇలా అన్నాడు జమీందారు. ఆనాటి నుండి ఆ ఉత్తర భారతీయ యువకుడు శ్రీమఠంలో ఒక సభ్యుడయ్యాడు. గమనించండి, శ్రీమఠం తరువాతి మకాము ఏ సౌకర్యములు లేని చోట చేశారు. అది రాత్రి సమయం కావడంతో వంట వండి మఠం సభ్యులందరూ భోజనాలు ముగించారు. అన్నపానాదులు ఎవరికీ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలని మామాస్వామి వారి ఆజ్ఞ. మఠంలో పనిచేసే వారికి ఎవరికీ భోజనం తక్కువ కాకూడదు. అందరూ భోజనాలు ముగించిన తరువాత paramacharya స్వామివారు స్వయముగా వచ్చి ఒక్కొక్కరిని భోజనం చేశారా అని విచారిస్తున్నారు. అందరూ తిన్నామని చెప్పారు. చివరిగా వారు బయటకు వచ్చి చూస్తే తలుపు దగ్గర పవార్ కాపలా ఉన్నాడు. అతనికి తమిళం రానందున ఏమైనా తిన్నావా అని స్వామివారు సైగలతో అడిగారు. గమనించండి, భాష రాదు కనుక సైగలతో అడిగారు. కానీ అతను దీనంగా లేదు అన్నట్లుగా తల అడ్డంగా తిప్పాడు. మహాస్వామివారు వెంటనే మఠం మేనేజర్ను పిలిచి ఇలా అన్నారు, ఈ యువకుడు మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చాడు. అతనికి భోజనం పెట్టాలని నీకు ఎందుకు అనిపించలేదు? అతను అడగకపోయినా, అతనికి మన భాష రాకపోయినా నువ్వు ఎందుకు అతని గురించి పట్టించుకోలేదు? కనీసం తిన్నావా అని అయినా అడిగావా? మీరందరూ తినేసి వంట వార్పు ఆపేశారు. ఈ నిర్మానుష్య ప్రదేశంలో అతనికి ఇప్పుడు తినడానికి ఏం దొరుకుతుంది? ఇలా స్వామివారు గట్టిగా మేనేజరుని మందలించారు. అప్పుడు మేనేజరు మహాస్వామి వారితో పవారుకు తినడానికి ఏమైనా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. చూడండి, ఇక్కడ కొందరికి సందేహం రావచ్చు. స్వామీజీలు చాలా శాంతంగా ఉంటారు, కోపాన్ని ప్రదర్శించరు అని అంటారు. మరి ఇక్కడ కోపంగా ఆయన మందలించారు అని చెప్తున్నాము. అలా ఎందుకు అంటే ఇది కోపము కాదు, ఇది ధర్మాగ్రహం. ధర్మాన్ని నిలబెట్టడం కోసం ప్రదర్శించేటటువంటి ఆగ్రహం. ఇది సాధారణ కోపం కిందికి రాదు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి యజమాని తన కుటుంబ సభ్యుల బాగోగుల కోసం అవసరమైనప్పుడు గట్టిగా అడుగుతాడు, మందలిస్తాడు. అటువంటిదే ఇది. దేశం మొత్తం తన కుటుంబమే అని భావించేటటువంటి ఇటువంటి మహాస్వాములు పని సరిగ్గా చేయలేని వాళ్లను, గట్టిగా చెబితే తప్ప వినని వాళ్లను ఇలా మందలించడం జరుగుతుంది. దీన్ని అలా అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం కూడా ఏమిటి అంటే, తాను సేవ చేయడమే కాదు, మనుషులకు, సాటి మనుషులకు ఎలా సేవ చేయాలో అడుగడుగునా తన జీవిత పర్యంతము చెబుతూ నేర్పిస్తూ తన జీవితాన్ని గడిపారు. మానవ సేవయే మాధవ సేవ అనేటటువంటి సూత్రాన్ని మనుషుల మనసులలో గట్టిగా పాదుకొల్పారు. ఇప్పటికీ మనము దాన ధర్మాలు చేస్తున్నాము, మంచి చెడ్డలు విచారిస్తున్నాము అంటే అది kanchi paramacharya వారు పెట్టినటువంటి భిక్షయే అని వారి జీవిత సంఘటనలను చదివిన వారు, చూసిన వారు నిరంతరము చెబుతూ ఉంటారు. అందుకే మన దేవాలయం ఛానల్ kanchi paramacharya వైభవానికి సంబంధించిన జీవిత సంఘటనలను కొన్నిటినైనా అందించే ప్రయత్నం చేస్తోంది. వీటిని మరిన్ని మీకు కావలసి వస్తే తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో పెట్టండి. కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తి సైకిలులో ఒక క్యారేజీతో అక్కడికి వచ్చాడు. ఇంకా ఇక్కడ గుడారాలలో వెలుగు కనబడడంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు ఆ వ్యక్తి. వారు అతని వివరాలు అన్నీ అడగగా అతను ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న వారికి భోజనం తీసుకుని వెళ్తున్నానని, దారిలో వెళుతూ స్వామివారిని దర్శించాలని వచ్చానని చెప్పాడు. ఆహాహా, చూడండి స్వామి భక్తి. వెంటనే paramacharya స్వామివారు అక్కడికి వచ్చి ఆ వ్యక్తితో పవార్ను చూపిస్తూ, నువ్వు తీసుకెళ్తున్న దాంట్లో కొద్ది ఆహారం ఇతనికి ఇవ్వగలవా అని అడిగారు. అపార కరుణకు సాకార రూపమైన మహాస్వామివారు తన సేవకుని కోసం ఒక అజ్ఞాత వ్యక్తిని అర్థిస్తున్నారు. గమనించండి, ఇక్కడ ఎన్నో మనకు గోచరమవుతాయి. గ్రహించే శక్తి మనకు ఉండాలి. ఏమిటవి? ఏమిటి మనం గ్రహించాలి ఈ మాటల ద్వారా అని అంటే, మనము ఎంత పదవిలో ఉన్నా, ఎంతటి పెద్దవారమైనా మన వ్యవహార తీరు మామూలుగానే ఉండాలి, సాధారణంగానే ఉండాలి, సహజంగా ఉండాలి. ఇక్కడ స్వామివారు అదే ప్రదర్శించి మామూలుగా అడిగారు అతన్ని, ఇవ్వగలవా అని. అతన్ని ఈయనను దర్శించుకోవడానికి వచ్చాడు అంటే ఈయన ఆజ్ఞాపించవచ్చు ఆ వచ్చిన వ్యక్తిని, కానీ ఆయన ఆ పని చేయలేదు, అడిగారు. చూడండి, అందుకే ప్రజలు ఆయనను మహాస్వామి అంటారు. ఎంతో అణకువగల స్వామి, ఎంతో గొప్ప స్వామి, కరుణాసముద్రుడు, శాంతచిత్తుడు. అంటే సద్గుణాలను మాత్రమే ప్రజలు ప్రేమిస్తారు, దుర్గుణాలను, తొందరపాటు మాటలను ప్రజలు ఆమోదించరు, ఆరాధించరు అని మనకు తన ప్రవర్తన ద్వారా తెలియచేస్తున్నారు paramacharya స్వామి. paramacharya స్వామి వారి జీవిత చరిత్రను ఎందుకు చదవాలి? అంతేకాని ఆ సంఘటనలను మామూలుగా చిన్న కథలా విని వెళ్ళిపోవచ్చు. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఆ స్వామివారు ఎలా జీవించారో అలా పూర్తిగా మనం జీవించలేము. కానీ అలా జీవించే ప్రయత్నము చేయండి అని పరోక్షంగా చెబుతోంది స్వామివారి జీవితం. దాన్ని గ్రహించడమే, దాన్ని వీలైనంత వరకు ఆచరించడమే మన పని. కథ మెల్లగా చెబుతున్నారు, ఇదంతా ఎక్కువ చెప్తున్నారంటే ఇదే ముఖ్యమండి, అందుకే ఇదే చెప్తున్నాను. కథ చిన్నదే, విషయం చిన్నదే, కానీ ఇదే ముఖ్యం. ఇది లోతుగా చెప్పేవాళ్ళు తక్కువ అవుతున్నారు, అందుకే ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. kanchi paramacharya జీవిత సంఘటనలలో నిగూఢంగా ఉన్నటువంటి జ్ఞాన విషయాలను వ్యాఖ్యానాల ద్వారా తెలుసుకుంటూ ఆ కథలను వినడం వల్లననే మనకు ప్రయోజనము, వాటికి సంపూర్ణ సార్థకత. మరి ఆ వ్యక్తి అప్పుడు ఏమన్నాడు, ఏమి అన్నాడో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు kanchi paramacharya శ్రీ చంద్రశేఖర గురుదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. సదా కళాసేవలు వారణాసి పవన్ కుమార్, మన దేవాలయం.